జగన్మోహన్ మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఇంటికి వెళ్ళి లోపల నుంచి ఈడ్చుకు రాకపోయినా ఈ కల్తీ సెకండ్ సిట్ వేశారు కదా, చిన్న సిట్టు, ఈ జోగి రమేష్ని, పేరుని బియ్యం దాంట్లో పేర్ని నానిని, చంద్రశేఖర్ రెడ్డిని, వీళ్ళందరినీ మీరు లోపల పెట్టకపోతే ఆ అపవాదు అపనింద మీరు మోయాల్సి వస్తుంది. వాళ్ళ గురించి, ఆ బందిపోటు దొంగల గురించి మీరు ఎందుకంటే మాట్లాడతారు? మీరు కష్టపడ్డారు, మీ వ్యక్తిత్వాలను హననం చేశారు, మిమ్మల్ని కించపరిచారు, మిమ్మల్ని బూతులు తిట్టారు, మేమే దాడులు చేశారు, మీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, మీ నాయకులను జైల్లో పెట్టారు. వీళ్ళ కోసమా మీరు ఉపేక్షించేది, ఉదాసీనంగా వదిలేసేది? మీరు చేస్తున్న పని అద్భుతంగా పరిపాలన చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, సంక్షేమం నెంబర్ 1 ఇన్ కంట్రీ, ఈ దేశంలోనే గొప్పగా చేస్తున్నారు. మీరు పావుల్ని దొంగల్ని వీళ్ళని వదిలిపెట్టడం అనేది సరికాదు. మీరు వదిలిపెట్టారని అంటే ఇంకా టైం ఉందనుకుంటున్నాను, కాదండి, ఇప్పుడే వేసేయాలండి, టపాలమని బుట్టలో పెట్టేయాలండి. లేదనుకోండి ఈ పిల్ల పాములు ఇంకా వస్తూ ఉంటాయి, మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు యాక్టివ్ అయ్యారు, వాళ్ళ పేరోల్స్లో ఉన్న జర్నలిస్టులు, ఎర్నలిస్టులు, కుల సంఘాలు చూసారా ఎలా వచ్చి మాట్లాడుతున్నాయి? కుల సంఘాలు సంబంధం లేని విషయాల్లోనూ బస్సు యాక్సిడెంట్ హృదయ విదారకమైన ఘటన జరిగితే దుర్ఘటన, దాని మీద మద్యం కల్తీ మద్యం అని, బెల్ట్ షాపులని ఎలాంటి మాటలు మాట్లాడుతుంది. దీనికి కారణం ఏంటి? నోరెత్తి మాట్లాడితే అసత్య ప్రచారాలు చేస్తే ముఖాన్ని మూడు ముఖాల కింద పగల కొట్టలేదు కాబట్టే వాళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళ విషయంలో మీరు అందంగా కోర్టులు చెప్పినట్టుగా 41A notice ఇచ్చి రెండుసార్లు కూర్చోండి, విచారణ చేసి కూల్ డ్రింక్ ఇస్తే వాళ్ళు చెప్పిన మాట వినరు. వాళ్ళ జరగాల్సిన మర్యాదలు శివాజీ ట్రీట్మెంట్ అంటారు దాన్ని, అది చేసి వెళ్ళేటప్పుడు పౌడర్ రాసి పంపిస్తాం. ఇక్కడ మళ్ళీ ఆడు మీరు జైల్లో పెట్టిన వాడిలో పరివర్తన పశ్చాత్తాపం కలగకపోవచ్చేమో కానీ వాడు పగిలినప్పుడు మాత్రం చచ్చినట్టు నోరు మూసుకుని ఉంటాడు.